ఒక యోగి ఆత్మకథ అధ్యాయం 12, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం, 6వ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, మెత్తని మందలింపులకే ఎదురు తిరిగే సున్నితమైన మానసిక బలహీనతలు సున్నితంగా తాకేలోగానే ఎదురు తిరిగే రుజాగ్రస్తమైన శరీరావయవాల వంటివి. పలాయనం చేసేవాళ్ల గురించి శ్రీ యుక్తేశ్వర్ గారు సరదాగా చేసిన వ్యాఖ్య ఇది. చాలామంది శిష్యులకు గురువు గురించి ముందుగా ఊహించుకున్న అభిప్రాయాలు కొన్ని ఉండడంతో వాటిని బట్టి వాళ్ళు ఆయన మాటల్ని చేతల్ని నిర్ణయిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు శ్రీ యుక్తేశ్వర్ గారిని తాము అర్థం చేసుకోలేదని తరచుగా ఫిర్యాదు చేస్తూ ఉంటారు. మీరు దేవుణ్ణి అర్థం చేసుకోరు అంటూ ఒక సందర్భంలో నేను మాటకు మాట జవాబు ఇచ్చాను. ఒక సాధువు మీకు అర్థం కావడమే జరిగితే మీరే ఒక సాధువవుతారు. సృష్టిలో కోటానుకోట్ల రహస్యాలు దుర్వగాహంగా ఉండగా సాధువుల అగాధమైన ప్రకృతి ఒక్కటి తక్షణమే అర్థం కావాలని కోరడానికి సాహసించవచ్చా? శిష్యులు వచ్చేవారు, సాధారణంగా వెళ్ళిపోయేవారు. సులువైన దారి కోసం, అంటే తక్షణ సానుభూతి కోసం, తన యోగ్యతలకు ఆహ్లాదకరమైన గుర్తింపు కోసం తపించిపోయే వాళ్లకి ఈ ఆశ్రమంలో అది కనిపించేది కాదు. గురుదేవులు తమ శిష్యులకు ఆశ్రయం, అనేక యుగాల పాటు సంరక్షణ ఇస్తుండేవారు. కాని చాలామంది శిష్యులు లోబుల మాదిరిగా తమ అహంకారానికి తృప్తి కూడా కావాలని కోరేవారు. వినయం అలవర్చుకోవడానికి బదులుగా జీవితంలో ఎదురయ్యే లెక్కలేనన్ని అవమానాలకే ప్రాముఖ్యమిచ్చి వెళ్ళిపోయేవారు వాళ్ళు. శ్రీ యుక్తేశ్వర్ గారి తీక్ష్ణ కిరణాలు, అంటే బహిరంగంగా లోపలికి చొచ్చుకు వెళ్లే ఆయన జ్ఞాన సూర్యరశ్మి వాళ్ల ఆధ్యాత్మిక రుగ్మతకు భరించజాలనంత శక్తిమంతమైనది. వాళ్లు తమను పొగడ్తతో మరుగుపరుస్తూ అజ్ఞానమనే కలత నిద్రలో ఉండనిచ్చే తక్కువ స్థాయి గురువును చూసుకునేవారు. గురుదేవుల దగ్గర నేనున్న తొలినాళ్లలో 10 మంది ముందు ఆయన పెట్టే చివాట్లంటే ఒక రకం భయం పట్టుకుంది. అయితే ఆయన మాటల రూపంలో చేసే ఆ శస్త్రచికిత్సలు తర్ఫీదు ఇమ్మని నా మాదిరిగా తమను కోరిన వ్యక్తుల మీదే ప్రయోగించేవారని త్వరలోనే గ్రహించాను. అందుకు గింజుకునే విద్యార్థి ఎవరైనా అభ్యంతరం చెబితే మటుకు శ్రీ యుక్తేశ్వర్ గారు మనసులో ఏమీ నొచ్చుకోకుండా మౌనం వహించేవారు. ఆయన మాటలెన్నడూ వ్యక్తిగతంగా వర్తించేటట్లు కాకుండా జ్ఞానసంపన్నమై ఉండేవి కాని అగ్రహోదగ్రంగా ఉండేవి కావు.
గురుదేవుల చివాట్లు ఉత్తి పుణ్యానికి వచ్చిన వాళ్లకి ఎన్నడూ తగిలేవి కావు. వాళ్ల లోపాలు కొట్టవచ్చినట్టు ఉన్నప్పటికీ వాటిని గురించి ఆయన వ్యాఖ్యానించడం అరుదు. కాని తమ సలహాల కోసం వచ్చిన విద్యార్థుల విషయంలో మట్టుకు శ్రీ యుక్తేశ్వర్ గారు తమ మీద గురుతరమైన బాధ్యత ఉందని భావించేవారు. అహంకారం చొరబారిన మానవులు అనే ముడి ఖనిజాన్ని మార్చడానికి పూనుకున్న గురువే నిజంగా ధైర్యశాలి. సాధువు సాహసం మాయాజాలంలో ఇరుక్కొని కలవరపడే ప్రజల మీద, అంటే తడుములాడుకునే గుడ్డివాళ్లలాంటి ప్రాపంచిక జనుల మీద కలిగిన కరుణలో పాదుకుని ఉంటుంది. నేను నాలో ఉన్న ఉడుకుబోతుతనాన్ని పోగొట్టుకున్న తరువాత నా మీద పడే తిట్లలో స్పష్టంగా తగ్గుదల కనిపించింది. గురుదేవులు అత్యంత సూక్ష్మరీతిలో కరిగి కరుణాన్వితులయ్యారు. కొంతకాలానికి నేను మామూలుగా మానవ మూర్తిమత్వం తన కాపుదల కోసం అడ్డుపెట్టుకునే హేతువాద విధేయత, అవచేతన మనసులోని మినహాయింపు అనే ప్రతి గోడను కూలగొట్టాను. దానికి ఫలితంగా నాకు లభించిన బహుమానం అప్రయత్నంగానే మా గురుదేవులతో సామరస్యం ఏర్పడడం. అప్పుడు నేను ఆయన మనిషి మీద నమ్మకముంచిన వారని, మంచి చెడ్డలు ఆలోచించేవారని, గుప్తంగా ప్రేమించేవారని కనిపెట్టాను. అయితే బయటకి కనపరిచే స్వభావం లేనివారడం వల్ల ఆప్యాయమైన మాట ఒక్కటి అనేవారు కారు. నా మటుకు నా తత్వం ప్రధానంగా భక్తిపరమైనది. జ్ఞానపూర్ణులైన మా గురుదేవులు భక్తిలేని వారి మాదిరిగా పైకి కనిపించినప్పటికీ ముఖ్యంగా నిరుత్సాహజనకమైన ఆధ్యాత్మిక గణిత రీతిలో ఆయన తమ భావాల్ని వ్యక్తం చేస్తుండడం నన్ను కలవరపెట్టేది. కాని నేను ఆయన స్వభావానికి తగినట్టుగా ఉంటూ వచ్చిన కొద్దీ దేవుడి మీద నాకు భక్తి తత్పరత తగ్గకపోగా మరింత పెరిగిందని కనిపెట్టాను. ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువుకు తన దగ్గరున్న రకరకాల శిష్యుల్లో వారి వారి ప్రధానమైన మొగ్గును బట్టి సహజ మార్గాల్ని అనుసరించి వాళ్లకు మార్గదర్శకత్వం వహించే సామర్థ్యం పూర్తిగా ఉంటుంది. శ్రీ యుక్తేశ్వర్ గారితో నా సంబంధం కొంతవరకు మాటల్లో వ్యక్తం కాని విధంగా ఉన్నప్పటికీ దానికి గుప్తమైన ధారాళత ఉండేది. నోటి మాటకు ఉపయోగం లేకుండా చేస్తూ ఆయన మౌనంగానే నాలో ఆలోచన రేకెత్తింపచేసేవారు. మౌనంగా ఆయన పక్కన కూర్చుని ఉండగా ఆయన అనుగ్రహం నా మీద వర్షించడం తరచూ నాకు అనుభవంలోకి వచ్చేది. గురుదేవుల నిష్పక్షపాతమైన న్యాయం నేను కాలేజీలో చదివేటప్పుడు మొదటి సంవత్సరం వేసవి సెలవుల్లో నాకు స్పష్టంగా కనపడింది. నేను శ్రీరాంపురంలో గురుదేవుల సన్నిధిలో అవిచ్ఛిన్నంగా కొన్ని నెలలు గడిపే అవకాశం కోసం ఎదురుచూస్తున్న రోజులవి.
నేను ఉత్సాహంగా ఆశ్రమానికి వచ్చినందుకు సంతోషిస్తూ శ్రీ యుక్తేశ్వర్ గారు, ఆశ్రమం వ్యవహారాలన్నీ నువ్వు నడపవచ్చు అన్నారు. అతిథి మర్యాదలు చెయ్యడం, ఇతర శిష్యుల పని అజమాయిషీ చెయ్యడం నీ విధులు. ఒక పక్షం రోజుల తర్వాత తూర్పు బెంగాలు నుంచి వచ్చిన కుమార్ అనే పల్లెటూరి పిల్లవాణ్ణి ఆశ్రమ శిక్షణకు స్వీకరించడం జరిగింది. మంచి తెలివైన ఆ కుర్రవాడు త్వరలోనే గురుదేవుల అభిమానాన్ని చూరగొన్నాడు. కారణమేమిటో ఎవరికీ అంతుబట్టలేదు గాని శ్రీ యుక్తేశ్వర్ గారు ఆ కొత్త శిష్యుడి విషయంలో విమర్శారహితమైన వైఖరి అవలంబించారు. ముకుందా, నీ పనులు కుమార్ని చెయ్యనియ్యి, తుడవడం వంట చెయ్యడం నువ్వు చెయ్యి. కొత్త కుర్రవాడు వచ్చిన నెల్లాళ్లకి గురుదేవులు నాకీ ఆదేశాలు ఇచ్చారు. తనను నాయకత్వపు హోదాకు పెంచేసరికి కుమార్ నిరంకుశమైన పెత్తనం చలాయించడం మొదలుపెట్టాడు. తక్కిన శిష్యులు మనసులో తిరుగుబాటు వైఖరి అవలంబించి రోజువారీ విషయాల్లో సలహాకు నా దగ్గరకే వచ్చేవారు. ఈ పరిస్థితి 3 వారాల పాటు సాగింది. అప్పుడు కుమార్కు గురుదేవులకు మధ్య జరిగిన సంభాషణ నాకు చాటు నుంచి వినపడింది. ముకుందుడు అసాధ్యుడు అన్నాడా కుర్రవాడు. మీరు నన్ను అజమాయిషీ దారుణ చేశారు. అయినా తక్కిన వాళ్ళందరూ అతని దగ్గరికే వెళ్ళి అతను చెప్పిన మాటే వింటున్నారు. అందుకే అతనికి వంటింటి పని, నీకు కచేరీ సావిడి పని అప్పచెప్పాను. కాబట్టి యోగ్యుడైన నాయకుడికి సేవ చెయ్యాలన్న కోరికే కాని అధికారం చెలాయించాలన్న కోరిక ఉండదని నువ్వు గ్రహించవచ్చు. శ్రీ యుక్తేశ్వర్ గారి పొడి మాటలు కుమార్కి కొత్త. నువ్వు ముకుందుడి స్థానం నీకు కావాలని కోరావు, కాని యోగ్యత ద్వారా దాన్ని నిలుపుకోలేకపోయావు. వంటవాడికి సహాయకుడిగా నువ్వు మొదట చేసిన పనిలోకి తిరిగి వెళ్ళు. గర్వాన్ని అణిచే ఆ సంఘటన జరిగిన తరువాత గురుదేవులు కుమార్ విషయంలో అకారణమైన అనురాగంతో వెనకటి వైఖరి అవలంబించారు. ఆకర్షణలోని మర్మాన్ని ఎవరు ఛేదించగలరు? మా గురుదేవులు కుమార్లో మనోహరంగా పైకి చిమ్మే ఉత్సాహ జలనిధిని కనిపెట్టారు. కాని తోటి శిష్యుల విషయంలో కనపరచడానికి మాత్రం ఆ ఉత్సాహం పెల్లుబుకదు మరి. కొత్త కుర్రవాడు సహజంగా గురుదేవులకు ఇష్టుడైనప్పటికీ నేనేమీ దిగులు పడలేదు. మహాపురుషుల్లో కూడా ఉండే వ్యక్తిగత విచిత్ర నైజాలు జీవన విధానానికి ఒక క్లిష్టతని, ఆకర్షణని ఆపాదింపచేస్తాయి. నా స్వభావం చిన్న చిన్న విషయాల చేత ప్రభావితం కాదు. నేను యుక్తేశ్వర్ గారి దగ్గర పొందగోరినది పైపై పొగడ్తల కన్నా గొప్ప లాభం. ఒకనాడు కుమార్ నాతో నిష్కారణంగా విషం కక్కుతూ మాట్లాడాడు. నేను చాలా నొచ్చుకున్నాను. నీ తల పేలిపోయేటంతటగా పొగరెక్కిపోతోంది అంటూ నేనొక హెచ్చరిక కూడా చేశాను. దాంట్లో సత్యం నా అంతఃకరణకు స్ఫురించింది. నువ్వు కనుక నీ పద్ధతులు మార్చుకోకపోతే ఎప్పుడో ఒకనాడు నిన్ను ఆశ్రమం నుంచి వెళ్ళిపొమ్మని చెబుతారు.
కుమార్ హేళనగా నవ్వుతూ నేనన్న మాటలు అప్పుడే గదిలో అడుగుపెట్టిన గురుదేవుల దగ్గర వల్లించాడు. ఇక తిట్లు తినవలసి వస్తుందని అనుకుంటూ నేను ఒక మూల నక్కాను. ముకుందుడు చెప్పింది నిజమే కావచ్చు. గురుదేవులు ఆ అబ్బాయికి ఇచ్చిన జవాబు అసాధారణ రీతిలో స్నేహరహితంగా ఉంది. ఒక ఏడాది తర్వాత కుమార్ తన బాల్యం గడిపిన ఊరు చూసి వద్దామని వెళ్ళాడు. గురుదేవులు మౌనంగా తెలిపిన అసమ్మతిని అతను ఉపేక్షించాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ శిష్యుల రాకపోకలను ఎన్నడూ అధికారం చూపించి అదుపులో పెట్టలేదు. కొద్ది నెలల్లో తిరిగి శ్రీరాంపూర్ వచ్చేనాటికి ఆ అబ్బాయిలో కొట్ట వచ్చినట్లు మార్పు కనిపించింది. ప్రశాంతంగా కనిపించే ముఖంతో రాజసం ఉట్టిపడే కుమార్ లేడిక. కొత్త అనేక చెడ్డ అలవాట్లు చేసుకున్న సాధారణ పల్లెటూరి పడుచువాడొకడు మా ముందు నిలబడ్డాడు. గురుదేవులు నన్ను పిలిచారు. ఆ కుర్రవాడు ఇప్పుడు ఆశ్రమ సన్యాస జీవితానికి తగ్గవాడు కాడన్న యథార్థాన్ని భగ్నహృదయంతో చెబుతూ నాతో చర్చించారు. ముకుందా, రేపే ఆశ్రమం విడిచి వెళ్లమని కుమార్కి చెప్పే పని నీకు అప్పగిస్తున్నాను. నేనది చెయ్యలేను. శ్రీయుక్తేశ్వర్ గారి కళ్ళలో నీళ్లు తిరిగాయి. కాని వాటిని త్వరగానే ఆపుకున్నారు. ఆ అబ్బాయి నా మాట విని ఊరికి వెళ్లకుండా చెడు సావాసాలు చెయ్యకుండా ఉంటే ఇంత అధోగతికి పోయేవాడు కాడు. నా రక్షణ తిరస్కరించాడు. కఠిన ప్రపంచమే ఇంకా అతనికి గురువుగా ఉండాలి. కుమార్ వెళ్ళిపోవడం నాకేమీ సంతోషం కలిగించలేదు. గురుదేవుల అభిమానాన్ని సంపాదించే శక్తి కలవాడు ప్రాపంచిక ప్రలోభాలకు అంత సులువుగా ఎలా లోబడిపోయాడా అని విచారించాను. మద్యం వల్ల, మగువ వల్ల సుఖానుభవం పొందడమన్నది ప్రకృతి సిద్ధంగా జీవించే మనిషిలో పాదుకొని ఉన్నది. వాటిని మెచ్చుకోవడానికి సున్నితమైన గ్రహింపు శక్తి అవసరం లేదు. ఇంద్రియ ప్రలోభాలు ఎప్పటికీ పచ్చగా ఉండే గన్నేరు మొక్కలాంటివి. సువాసన వెదజల్లుతూ గులాబీ వన్నె పూలు గల ఆ మొక్కలో ప్రతి భాగమూ విషపూరితమైనది. స్వస్థత చేకూర్చే లోకం లోపల ఉంటుంది. ఏ సుఖం కోసం బయట 1000 వైపులా మనం గుడ్డిగా వెతుకుతూ ఉంటామో ఆ సుఖం ఆ లోకంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 12 గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం 6వ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.